మూలా నక్షత్రము అంటే ఎవరు ఈ మూలా నక్షత్రము ఎందు జన్మిస్తారో వారికి అధిపతి కేతువు మరియు నైరుతి అనేటువంటి రాక్షసుడు. మనకున్నటువంటి దిక్కులలో ఆ నైరుతి మూల ఉన్నటువంటి ఆయన నైరుతి అనే రాక్షసుడు. అంటే ఇద్దరు రాక్షస స్వభావం కలిగిన వారు ఆ యొక్క నక్షత్రమునకు అధిపతి కాబట్టి ఎక్కువ దోషం ఉంటుంది అందులో. అంటే ఈ నక్షత్రంలో జన్మించిన వారికి గొప్ప శక్తివంతులుగా ఉంటారు, మరి గొప్ప తెలివివంతులుగా ఉంటారు, స్వయం కృషితో గొప్పగా పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు అన్నమాట. అయితే కొన్నిసార్లు బంధువుల నుండి లేదా తల్లిదండ్రుల వియోగముతో మూలా నక్షత్రంలో ఎవరు జన్మిస్తారో అటువంటి వారు తల్లిదండ్రుల వియోగముతో కానీ లేదా చిన్నతనం నుండి అనేక అనేక ఆర్థిక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అంటే ఒకవేళ తల్లిదండ్రుల వియోగము కానీ, లేకపోతే బంధువుల వియోగము కానీ, లేకపోతే చిన్నతనం నుండి ఆర్థిక ఇబ్బందులు పడవలసినటువంటి ఉంటాయి. అంటే మనం ఈ నక్షత్రాల్లో కొన్ని దోషాలు ఉంటాయి. ఆ దోషాలు కానీ మనము శాస్త్రంలో దోషాలు ఉన్నాయి, ఆ దోషాలకి పరిహారం కూడా ఉంది. కాబట్టి ఆ పరిహారం కూడా మనం చేయించుకున్నామనుకోండి, ఏదో పెద్ద ప్రమాదము చిన్న ప్రమాదముతో పోతుంది. అయితే ఈ యొక్క నక్షత్రంలో పుట్టిన వారు కొన్నిసార్లు తల్లిదండ్రులు కూడా అకాల మరణము చెందుతారు. అంటే ఈ నక్షత్రంలో పుట్టిన వారు మొదటి పాదంలో ఎవరైనా పుట్టారనుకోండి, అటువంటి వారికి తండ్రి గండం ఉంటుంది. అందుకే ఈ అమ్మాయి ఎక్కడ పుట్టింది? మొదటి పాదంలో పుట్టింది కాబట్టి తండ్రి గండం ఉంది. అయితే తల్లి ఏమి చేసింది? ఆమె సతీసహగమనం చేసింది కాబట్టి తల్లి కూడా లేకుండా అయిపోయింది. అంటే రెండవ పాదంలో పుట్టిన వాళ్ళకి తల్లి గండం ఉంటుంది. మూడవ పాదంలో పుట్టిన వాళ్ళకి అనేక ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. నాలుగో పాదంలో పుట్టిన వారికి మాత్రం సంతోషంగా ఉంటుంది. అంటే మనకు ఒక నక్షత్రము రోజుకి 24 గంటల చొప్పున ఉంటుంది. ఈ 24 గంటలు అంటే మనం ఒక్కొక్క పాదం అంటే 6 గంటల సమయము. అంటే మనం 24 గంటలు 4 పాదాలు, 4 ఆర్లు 24. అంటే మొదటి పాదం కానీ, రెండవ పాదం కానీ, మూడవ పాదం కానీ కొంచెం ఇబ్బందికరమైన దోషం ఉంది. నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు చాలా మంచిగా ఉంది. అంటే ఈ మూలా నక్షత్రంలో జన్మించినటువంటి వారికట క్షమించాలి, 20 సంవత్సరాల వరకు జీవితం సాఫీగా ఉంటుందట. అంటే ఎవరైనా పిల్లలుగా పుట్టినప్పుడు ఒక 20 సంవత్సరాల వరకు జీవితం సాఫీ, ఆ తరువాత ఈ వియోగములు బయటపడతాయి. అంటే ఈశ్వరుడు కూడా చాలా చక్కటి ప్రణాళిక వేస్తాడు. ఎందుకంటే చాలా వరకు ఈశ్వరుడు ఒక 14 సంవత్సరాల వరకు, 18 సంవత్సరాల వరకు తల్లిదండ్రులను ఉంచే ప్రయత్నం చేస్తాడు.
ఒకవేళ ఎన్నో గండాలు దోషాలు అవి ఉన్నప్పటికీ చాలా వరకు అవి ఉంచే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఈ పిల్లలకి రక్షణ కావాలి కదా, ఇది అన్నమాట. అంటే అందుకని 20 సంవత్సరాల వరకు అంత దోషం ఉన్నప్పటికీ చూడండి, ఈ అమ్మాయికి పెళ్లి వయసు వచ్చేంత వరకు ఉన్నారు. ఆ తర్వాత ఈ మూలా నక్షత్రంలో ఉన్నవారు బంధువర్గం యొక్క అండదండలు ఉండవట వాళ్ళకి. అంటే బంధువులు చాలా పగగా ఉంటారు, అసలు బంధువులే అనే మాట ఉండదన్నమాట. ఎక్కువ భావము వీళ్ళు ఒంటరిగా ఉండే ప్రయత్నము చేయవలసి వస్తుంది. ఈ మూలా నక్షత్రము క్షమించాలి, సాక్షాత్తు జ్ఞాన సరస్వతి యొక్క నక్షత్రము. మనకి నవరాత్రులలో మూలా నక్షత్రం వచ్చినప్పుడు వసంత పంచమి వస్తుంది. అమ్మవారికి మూలా నక్షత్రం రోజు సరస్వతి అలంకారం చేస్తారు. సరస్వతి మాతగా పుడుతుంది ఆవిడ ఆ నక్షత్రంలో. అంటే అమ్మవారు అలా పుట్టింది కాబట్టి అది ఆవిడకి సాధ్యం. మిగతా మనకి కూడా ఏదో కొన్ని దోషాలు అలా ఉంటాయి. ఈ మూలా నక్షత్రం.